అందరికీ నమస్కారం అండి. నేను పాడబోయే ఈ పాట శ్రీమతి తాడేపల్లి యజ్ఞమహాలక్ష్మమ్మ గారు రాశారు. నాకు నేర్పిన వారు మా అమ్మగారు వారణాసి హైమవతి గారు. నా పేరు కొట్ర స్వర్ణలత. రాధాకృష్ణ మధుర పండు అనే పాట. శ్రీరాధాకృష్ణుని పండు వాని ఆరాధనము చేసేవారికే అందు శ్రీరాధా శ్రీకృష్ణ పండు. కోరిన దొరకది పండు కూరిమెంతో ఉంటే కాని దొరకది పండు శ్రీరాధాకృష్ణుని పండు. నిర్మలానందరస పండు జన్మలన్నీ అణచే కృష్ణ పండు శ్రీరాధాకృష్ణుని పండు. తిన్న కొలది తీపి మెండు కర్మరహిత రాధాకృష్ణ పండు శ్రీరాధాకృష్ణుని పండు. బృందలో దొరుకుని పండు నందసుతుని ఆనందరస పండు శ్రీరాధాకృష్ణుని పండు. సందేహరహితుల కందు డెందమందున నాకుండే పండు శ్రీరాధాకృష్ణుని పండు. భారము చేయది పండు ఆర తెలిసిన వారికే అందుని పండు శ్రీరాధాకృష్ణుని పండు. మురళీగాన రస పండు మరణ బాధలేని కృష్ణ పండు శ్రీరాధాకృష్ణుని పండు. అరమరలేనిది పండు అమృతరస రాధాకృష్ణుని పండు శ్రీరాధాకృష్ణుని పండు. రుక్మిణిలోలుని పండు ఎక్కడున్నా నాలో నుండే పండు శ్రీరాధాకృష్ణుని పండు. ఆకలి దప్పికయులేని పండు అమృతపానమెప్పుడు చేసేవారికే అందు శ్రీరాధాకృష్ణుని పండు. ఆనంద శ్రీకృష్ణ పండు పూనికతో కొలిచేవారికే అందు శ్రీరాధాకృష్ణుని పండు. ఈ కలి దాటించే పండు ఇహ చింతలణచే కృష్ణ పండు శ్రీరాధాకృష్ణుని పండు. వాసన రహితమౌ పండు ఈసులేని వారి కందే ఈ పండు శ్రీరాధాకృష్ణుని పండు.
గాసి తీర్చే కృష్ణ పండు, మోసజనులకు అందది పండు శ్రీరాధాకృష్ణుని పండు. శ్రీవత్సాంకితుని పండు, సేవ చేసే సుజనుల కందు శ్రీకృష్ణ పండు శ్రీరాధాకృష్ణుని పండు. భావములో నుండే ఈ పండు, బ్రహ్మజ్ఞానులకెప్పుడందే పండు శ్రీరాధాకృష్ణుని పండు. చీకు చింతలు లేని పండు, ప్రాకటముగానెప్పుడు తినే పండు శ్రీరాధాకృష్ణుని పండు. ఏకబ్రహ్మానంద పండు, యజ్ఞ మహాలక్ష్మిలో నుండే పండు శ్రీరాధాకృష్ణుని పండు. వాని ఆరాధనము చేసేవారికే అందు శ్రీరాధాకృష్ణుని పండు. ధన్యవాదములు.